Vaikapa కంచుకోట కడపలో ఈసారి జగన్మోహన్ రెడ్డికి గట్టి ఎదురుదెబ్బ తగలనుందా? స్వయాన తన మేనమామ ప్రాతినిధ్యం వహిస్తున్న kamalapuram నుంచే వైసీపీ ప్రభుత్వం పతనం మొదలు కానుందా? ప్రస్తుతం kamalapuramలో TDP ఇన్ఛార్జ్ putha narasimha reddy దూకుడు చూస్తుంటే సిట్టింగ్ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డికి గట్టి షాక్ తగలడం ఖాయంగా కనిపిస్తుంది. పుత్తా జోరుతో kamalapuramలో పొలిటికల్ సీన్ మారనుందా? Watch the story. సరిగ్గా ఎన్నికలకు ముందు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు kamalapuram ఇన్ఛార్జ్ putha narasimha reddy దూకుడుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉక్కిరిబిక్కిరి అవుతుంది. గత కొద్ది నెలలుగా బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గం అంతటా సుడిగాలిలా పర్యటిస్తున్న putha narasimha reddy kamalapuram రాజకీయాన్ని ఒంటి చేత్తో మార్చేశారు. వెళ్లిన ప్రతి ఊరిలో ఇంటింటికి వెళుతూ మరో 2 నెలల్లో టీడీపీ ప్రభుత్వం వస్తుందని, అందరి సమస్యలు తీరుస్తానని హామీ ఇస్తూ అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకుంటున్నారు. తాజాగా చింతకొమ్మదిన్నె మండల కేంద్రంలో విశ్వనాథపురం, వాల్మీకి నగర్, సాయి ప్రతాప్ నగర్, జేవీ నగర్ కాలనీల్లో పర్యటించిన పుత్తాకు ప్రజలు అడుగడుగునా ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళుతూ ప్రజలను ఆత్మీయంగా పలకరిస్తూ తెలుగుదేశం పార్టీ ప్రకటించిన 6 గ్యారంటీ పథకాలతో ప్రతి కుటుంబానికి 1,22,000 రూపాయల లబ్ధి కలుగుతుందని వివరిస్తూ మహిళలు, రైతులు, యువతకు ద్రోహం చేసిన వైసీపీ నాయకులకు బుద్ధి చెప్పి టీడీపీని గెలిపించాలని కోరారు. రాబోయే ఎన్నికల్లో రాష్ట్ర భవిష్యత్ కోసం chandrababuను మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని, kamalapuramలో అసమర్థత వైకాపా ఎమ్మెల్యేలను ఓడించి తెలుగుదేశం జెండా ఎగరేద్దామని, ఆ దిశగా నాయకుల దగ్గర నుంచి బూత్ స్థాయి కార్యకర్త వరకు సమిష్టిగా పనిచేయాలని పిలుపునిస్తూ క్యాడర్లో కథనోత్సాహాన్ని రగిలించారు. మొత్తంగా టీడీపీ ఇన్ఛార్జ్ putha narasimha reddy జోరు చూస్తుంటే ఈసారి ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డికి గట్టి షాక్ తగలడం ఖాయమని kamalapuram నియోజకవర్గంలో చర్చ జరుగుతోంది.